దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు. అందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలస్తూ ప్రార్థిస్తూ ఉన్నాను. రండి, నేటి దేవుని మాట మీ కొరకు ఇర్మియా గ్రంథము పదిహేడో అధ్యాయము పదవచనం. మీ పరిశుద్ధ గ్రంథాలు తెరవండి, చదువుతున్నాను. ఒకని ప్రవర్తన బట్టి వాని క్రియలు ఫలము చొప్పున ప్రతి కార్యము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించేవాడను, అంతరింద్రియములను పరీక్షించేవాడను. దేవుడు తన మాటను మన వినికిడిలో దీవించును గాక. నీ హృదయాన్ని అంతరంగాన్ని పరీక్షించేవాడు ప్రభు అయిన యేసయ్య. ఏమండి, ఒకరిని హృదయం ఒకరు పరిశీలన చేయలేరు. నీ భార్య హృదయాన్ని నువ్వు పరిశీలన చేయలేవు, నీ భర్త హృదయాన్ని నువ్వు పరీక్షించలేవు, నీ పిల్లల హృదయంలో ఏముందో నీకు తెలియదు. నీ అంతరంగమును నిన్ను నన్ను గుర్తెరిగిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకని ఆయన కొరకు మనం బ్రతకటానికి ఇష్టపడదాం. హృదయ రహస్యాలు ఎరిగిన దేవునికి నీ హృదయము భారం ఏమిటో, నీ ఉద్దేశం ఏంటో ఆయనకు అప్పగించుకుంటే దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేయాలని ఎదురు చూస్తున్నాడు. నీకు ఇష్టమైతే నీ హృదయాన్ని దేవునికి అర్పణగా ఇవ్వి. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను దేవుడు ఆశీర్వదిస్తాడు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించను గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన మా యేసయ్య, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. తండ్రి, నీ వాక్య భాగం మాతో మాట్లాడినందుకు వందనాలు. హృదయమును అంతరంగమును అంతరింద్రియములను పరీక్షించేవాడు నీవే. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. హృదయం అన్నిటికంటే నైనా మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలిగి ఉందన్నావు. ఈరోజు నీ సమాజంలో నైనా కుటుంబాల మధ్యలో చూస్తూ ఉన్నాం, ఎవరి హృదయం ఎలా ఉంది ఎవరికి తెలియదు. ఎన్నో వివాదాలు జరుగుతున్నాయి, ఎన్నో ఇబ్బందులు, సమస్యలు తండ్రి. వాటినన్నిటి నుండి మీరు విడిపించి నీ పిల్లలకు మంచి ఆరోగ్యం దయచేయండి అయ్యా. ఇదిగో నా తండ్రి, అంతరంగ అంతరంగమును అయా హృదయములను మీరు పరీక్షించేవారు కనుక నీ పిల్లలు మీరే దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. ఇదిగో ఈ దినమందు ఈ ప్రార్థన నీ కనుదృష్టి ఉంచండి. యవ్వన బిడ్డలకు వివాహం కాని వారికి వివాహాలు జరిగినట్లు సహాయం చేయండి. ఆయన వివాహమై గర్భఫలం లేక నీ దయ కొరకు ఎదురు చూస్తుంటే చక్కటి గర్భఫలం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు ప్రసవకాలం సులువైన ప్రసవేదన దయచేయండి. పసిబిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. చదువుల్లో తోడుగా ఉండండి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగాలు దయచేయండి. వ్యాపారాలు దీవించండి. చేతి పనులు మీరు దీవించండి నాయన. అయ్యా, వారు చేయు ప్రతి పనిలోనూ మీరు తోడుగా ఉండండి. వారి ప్రయాణాల్లోనూ అయ్యా అన్ని విషయాలు మీరు సహాయం చేయమని, మీరే దీవించి ఆశీర్వదించమని నాయన. కొద్ది దినాలు నూతన సంవత్సరం మేము ప్రవేశించబోతున్నాం నాయన. మా అందరికీ నవీన స్వభావం దయచేసి దీవించి ఆశీర్వదించమని యేసు నామమును ఎందరైతే ఈ, ఈ వీడియో చూస్తున్నారు వారిని, వారి బిడ్డల కుటుంబాన్ని దీవించమని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.